ఉంది అది అని అనుకుని ఇది
మనం
గుంజేది ఇది. విగ్రహానికి ఒక కలర్ గ్రీన్ కలర్ వేస్తున్నారు. ఇది అది పై అయితే పడుతుంది మళ్ళీ ఇది అది పడుతుంది అనుకో. అరే, అలాగే కొంచెం మట్టి తీసేయరు. గా చెత్త దాని మీద పెట్టి తీసేయకపోరు. తీసేపో, చెత్త పుట్ట తీసేయపో దాని మీద. అరే.
హాయ్ శివ రుద్రభట్ల. జై శ్రీరామ్, జై శ్రీరామ్ సరిత చెల్లెమ్మ, జై శ్రీరామ్.
అంకుల్ కొంచెం జరుగుతా. ఏ
మా ఊర్లో, మా స్కూల్లో జెండా వందనం ఏర్పాట్లు. సరిత చెల్లెమ్మ, నిన్న సూపర్ చాట్ చేయమంటే పారిపోయినావు కదా.
వెంకట్, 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 దా ఒకసారి ఇక్కడ.
నా ఫోన్ చెప్తుంది దైవం. Happy Independence Day. లొల్లి లొల్లి చేస్తారు పొరాలు. నిజంగా ఇలా చూస్తుంటే చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తున్నాయి అన్నయ్య. అవునా? ఫోన్ చేస్తున్నావు? ఏం మేడం, ఏం స్పెషల్ ఈరోజు? ఆ? వినబడతలే పొరాలు వాళ్ళకి. హాయ్ నాగేంద్ర, జై శ్రీరామ్. టిఫిన్ చేసినావా సరిత చెల్లెమ్మ? ఇస్తారు, ఇస్తారు, పెద్ద లడ్డు ఇస్తారు. Happy Independence Day madam. మా అన్నయ్యకు ఒక రెండు స్వీట్లు ఎక్కువ ఇవ్వండి. నేనే తెప్పించిన స్వీట్లు, నాకు ఇచ్చుడు ఎందుకు? నేనే పిల్లలందరికి స్వీట్ తెప్పించిన. హాయ్ సరిత అక్క. వర్షం స్టార్ట్ అవుతుంది, వర్షం. Thank you so much అన్నయ్య. నువ్వు ఫస్ట్ అయితే గ్రీన్ తీసుకో, పక్కకు డాలర్ సింబల్ ఉంటుంది. సూపర్ చాట్ చేయు, గ్రీన్లోకి రా, మెంబర్షిప్ తీసుకో సరిత చెల్లెమ్మ. సిరమ్మ నా కూతురు, హాయ్ చెప్పు.
వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. హాయ్ సిరి. వర్షం పడుతుంది, వర్షం పడుతుంది. మన ముఖం చూస్తుండరు ఇంతమంది. నువ్వు చెప్పకపోయినా తీసుకుంటా, తీసుకుంటా అన్నా. తీసుకుంటావా చెల్లె? జెండా రెడీ అవుతుంది, పిల్లలు రెడీ అయినరు. సాంస్కృతిక కార్యక్రమాలు ఈరోజు. సిరి తల్లి, హాయ్ రా, డ్యాన్స్ బాగా చేస్తున్నావు నాన్న, గాడ్ బ్లెస్ you తల్లి. సిరి తల్లి గుంపులు ఎటు పోయిందో. 43 మంది చూస్తున్నారు. అందరూ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు చెప్పండి. ఒక కామెంట్, హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఆ టుగెదర్ పెట్టేది ఉండే, సరిత వస్తుండే కావచ్చు. వర్షం అయితే రావద్దు దేవుడా, మా పిల్లలు అప్సెట్ అవుతారు వర్షం పడితే. మనకు లైకులు ఏమద్దు, చూసుకుంటూ ఉండని. వ్యూస్ కావాలి, వ్యూస్, వ్యూస్. లైకులు అడిగితే వెళ్ళిపోతారు, ఏదో వాళ్ళ ఆస్తులు అడిగినట్టు. ఒక లైక్ ఇయ్యరు అనగానే వారిపోతారు, ఏదో వాళ్ళ ఆస్తులు ఇవ్వమన్నట్టు. పొద్దుగాల లైవ్ పెట్టిన, మబ్బుల భూమి పూజ ఉండే, 10,000 మంది చూసిర్రు, 10,000 వ్యూస్ వచ్చినాయి. మాకైతే చిన్నప్పుడు స్కూల్లో జెండా వందనం కాగానే ఊరు మొత్తం దింపుతుండే ర్యాలీగా. జెండా వందనం కాగానే జై జవాన్, జై కిసాన్. డాలర్ సింబల్ లేకపోతే నీ డాలర్ సింబల్ తీసుకొచ్చి పెట్టు సరిత చెల్లి. నాకు లేదు కదా, నీకు ఉన్నది కదా. నువ్వు భారత్ మాతనా? నీకున్నది కదా, నీది తీసుకొచ్చి ఇయ్యాలి, అన్నయ్యకి అంకితం ఇయ్యాలి. జై జవాన్, జై కిసాన్, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్కి జోహార్ అనుకుంటా ఊరు మొత్తం తింపి తింపి వచ్చి ఒక అరటిపండు, ఇంత కార, ఒక చాక్లెట్ ఇస్తుండే మాకైతే చిన్నప్పుడు. ఏమైంది, అటు ఇటు తిరుగుతున్నావు?
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఏ అటు ఇటు తిరగకూర, ఒక దగ్గర కూర్చోపోరి. వందే మాతరం, వందే. ఊరంతా దింపి దింపి వచ్చి ముత్యమంత కార, ఒక అరటిపండు, ఒక చాక్లెట్ ఇస్తుండే చిన్నప్పుడైతే. కానీ పిల్లలైతే కలర్ఫుల్గా డ్రెస్సులు అయితే బాగున్నాయి. సూపర్ అవుతుంది మా ఊర్లో, మా స్కూల్లో. అవునన్నయ్య, ఆ రోజులే వేరే. అవును చెల్లె, మళ్ళీ ఆ రోజులు రావు మనకు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. 79 ఏళ్ళు అవుతుందా మనకు స్వాతంత్రం వచ్చి? 79 సంవత్సరాలు. వివరాలు కవ్వ కవ్వరుతురు. వందే మాతరం, వందే మాతరం. పిల్లలు పోయినరా స్కూల్కి? పోయిర్రా? పోయినరా పిల్లలు స్కూల్కి? నా చిన్నప్పుడు వచ్చింది అన్నయ్య, నాకే గుర్తుంది, మీకు గుర్తుకు లేదా? నా చిన్నప్పుడు వచ్చింది అన్నయ్య, నాకే. చిన్నప్పుడు గ్లాసులు, ప్లేట్లు, రన్నింగ్ పోటీలల్లా, ఖోఖోలా.
డాన్స్ చేస్తావా? అప్పటిదాకా ఉంటావా?
ఉంటా. సిరి, నువ్వు డ్యాన్స్ మంచిగా చేస్తున్నావు సరిత అత్త అంటుంది. Thank you.
Thank you అత్త.
పాప వెళ్ళింది అన్న.
ఏయ్, సైలెన్స్! ముక్కు మీద వేలే. కామెంట్ పెడదామంటే ఆఫ్ చేస్తున్నారు అన్నయ్య. ఆహా, సిరి వీడియోల, చిన్న పిల్లల వీడియోకి, ఏయ్, సైలెన్స్! చిన్న పిల్లల వీడియోలకు కామెంట్లు రావట కదా. అరే, మీరందరూ ఇదే పుక్కల చూసుకోవాలి. ఆడ కూసోపోర్రి, నడు. ఇంకా అటు ఇటు. మీరందరూ అటు పోరి. Go to your class. A, go to your class. ఇప్పుడు ఆడ కనబడుతుంది కదా, అది హై స్కూల్ అన్నట్టు. ఇప్పుడు ఇదేమో ప్రైమరీ స్కూల్, ఫిఫ్త్ క్లాస్ వరకు, అదేమో 10th class దాకా, సిక్స్త్ నుంచి 10th. ఆగు, అక్కడ కనబడుతుంది కదా, అదే డయాస్. అక్కడనే డ్యాన్సులు అన్నీ చేస్తారు, ప్రోగ్రాంలు. ముక్కు మీద ఎవరు వేలు వేస్తారన్నయ్యా? మా టీచింగ్ మామూలుగా ఉండదు. చిన్నప్పుడు ముక్కు మీద వేలు వేయమంటే, ప్రియాంక గౌరీ శెట్టి, చిన్నప్పుడు ముక్కు మీద వేలు వేయమంటే ముక్కుల పక్కులు తింటుండే. పెద్ద సార్ వచ్చిండు కార్లా. పిల్లలందరూ అసెంబుల్ అవుతున్నారు. ఎవరు ఈ మేడం? రేఖా మేడం వచ్చింది. మా బ్రదర్, ఈ సార్ మా బ్రదర్, మా బంధువు. Rekha madam, good morning. ఛీ, ముక్కుల పక్కులు తినలేదా నువ్వు చిన్నప్పుడు? ఒక్కసారన్నా తినలేదా? యాద్ చేసుకో. ఎప్పుడో ఒకప్పుడు తినే ఉంటావు.
ఇటు వాస్తు మంచిగా ఉంది, ఇటు పెడితే మస్తు మంది వచ్చి చూస్తుర్రు. చూడు, 14 మంది ఉన్నారు కదా, ఇప్పుడు చూడు సంఖ్య మారిపోతుంది చూడు. చూసా, 19 మంది అయ్యారు. అంటే ఇటు దిక్కు వాస్తు మంచిగా ఉంది. నవ్వినావంటే తిన్నావనే లెక్క. మా చేతి గుంజుతుంది 6 నిమిషాలకు. సరే, మళ్ళా కొద్దిగా సేపు అయిన తర్వాత పెడతా, ఓకేనా? మళ్ళీ పెడతా, అస్సలు టైంలో ప్రోగ్రామ్ అయ్యేటప్పుడు పెడతా.